Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను లంచ్ బాక్స్ రెసిపీస్లో ఈజీగా జస్ట్ 10 మినిట్స్లో చేసుకోగలిగే garlic rice ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక్కసారి నేను చూపించినట్టు ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ garlic rice చేసుకోవడం కోసం ఒక 15 నుంచి 20 వెల్లుల్లిపాయలు, ఒక టీ స్పూన్ కారం, అలాగే కొంచెంగా అల్లం తీసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. మిక్సీలో వేసుకుని దీన్ని ఇలా మెత్తని పేస్ట్ని మనం ముందు రోజు చేసి పెట్టుకుంటే కనుక మనకి పొద్దున్నే రైస్ చేసుకోవడం ఇంకా ఈజీ అవుతుందండి. ఒక కడాయి పెట్టుకుని అందులోకి 7-8 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేరుశనగ పప్పు ఇలా ముందు వేయించుకుంటున్నాను నేను. మీకు వద్దు అనుకుంటే తాలింపులోనే డైరెక్ట్ వేసుకోవచ్చండి. ఇలా అయితే కొంచెం క్రిస్పీగా ఉంటాయని చెప్పి వేయించి పక్కకు పెట్టుకుందాం వేరుశనగ పప్పు. ఇప్పుడు అదే కడాయిలోకి కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే 4-5 ఎండుమిర్చి వేసి కొంచెం వేగాక 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చీలికల కింద కోసి వేయించుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు కట్ చేసి ఇలా ముక్కల కింద వేసుకుంటే మనకు రైస్లో కలిసిపోయి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ అంతా కొంచెం బాగా వేగాక ఇందాక మనం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ తీసుకుని ఉల్లిపాయల్లో వేసి బాగా కలిసేటట్టు కలపాలండి. ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవి రెండు కొంతసేపు వేగాక ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఒక్క 2 నిమిషాలు వేయిస్తే సరిపోతుందండి. 2 నిమిషాలకి వేయించాక మనకి ఇలా ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు కుక్ చేసుకున్న రైస్ కలుపుకుందాము. నేను నార్మల్ వైట్ రైసే యూస్ చేస్తున్నానండి. మీకు కావాలి అనుకుంటే బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు. ఈ రైస్లోకి ఈ ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ అంతా కలిసేటట్టు కలిపినాక కొంచెం పసుపు కూడా వేసుకుందాము. మీకు ఇప్పుడే కారం ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే కనుక కొంచెం కారం కూడా వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకుని అన్నీ కలుపుకుంటే కనుక మనకి మన వెల్లుల్లిపాయ రైస్ రెడీ అయిపోతుందండి. నేను ఇందాక వేరుశెనగ పప్పులు ముందే వేయించి పెట్టాను కదా, అవి లాస్ట్లో కలుపుతున్నాను. ఇలా లాస్ట్లో కలుపుకుంటే కనుక క్రంచీగా ఉంటాయని నేను ముందు ఫ్రై చేశానండి. తాలింపులో వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలాగ అన్నీ కలిసేటట్టు కలుపుకుంటే మన టేస్టీ వెల్లుల్లిపాయ రైస్ రెడీ అండి. నేను పిల్లలకి సర్వ్ చేసేటప్పుడు మాత్రం బాక్సుల్లో, లంచ్ బాక్సెస్లో కొంచెం గీ వేసి ప్యాక్ చేస్తానండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిదని.
ఈ హెల్దీ అండ్ టేస్టీ వెల్లుల్లిపాయ రైస్ తప్పకుండా ట్రై చేయండి. ఇది లంచ్ బాక్సెస్లోకి సూపర్గా ఉండే రెసిపీ అండి. మీరు ఒకవేళ ఈ రెసిపీ ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.